అండి ఆత్మీయతలు వందనాలండి. వచ్చిన వాళ్ళు మీ అందరికీ వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం అంటే ఇల్లు ఇరవై రెండు ఇరవై ఒకటిలో కొనుక్కున్నామండి. ఆ సంవత్సరం కూటం జరిపించుకున్నాం, రెండో సంవత్సరం కూడా మేము జరిపించుకున్నామండి. కొంచెం ఇబ్బందులు పడ్డామండి. కొంచెం మా పొరపాట్లే అయ్యి మా పొరపాట్లే దేవుడు మా పట్ల ఎన్నో గొప్ప మేలు చేశాడండి. మా పొరపాట్లుగా మా కొంచెం గలిబిలిలాగా కొంచెం సమస్యలు వచ్చినాయండి. అందువల్ల మేము ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కూటం మేము పెట్టలేకపోయామండి. మా పొరపాటు మమ్మల్ని క్షమించమని ఆత్మీయతల తండ్రిని దేవుడిని మేము అందరినీ క్షమించమని అడుగు వేడుకుంటున్నానండి. దేవుడు ఎంతో మా పట్ల ఎన్నో గొప్ప మేలు చేశారండి. మేము తినటానికి లేదండి. మా పెళ్ళైన కొత్తలు అయితే మేము అద్దెంట్లోనే ఉన్నామండి. మేము ఎన్ని సంవత్సరాలు అద్దెంట్లోనే ఉన్నామండి. ఎంత శుభ్రం చేసుకున్నా మీరు ఏదైనా ఈ కోటాలు పెట్టుకున్నా ఏదైనా చేసినా మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి, ఏంటి గోల అది ఇది అనేవాళ్ళండి. ఎంత శుభ్రం చేసుకున్నా బయట వాళ్ళది బయట వాళ్ళదేనండి, మంది మందేనండి. అది ఎంత శుభ్రం చేసుకున్నా మీరు ఏదో కొంచెం ఏదైనా తేడా వస్తే ఒక నెల ఇంటి అద్దె కట్టకపోయినా మీరు ఖాళీ చేసేయండి అనేవాళ్ళు. అయ్యా నేను అనుకునేదాన్ని ఎవరి కోటానికి వెళ్తాను, అయ్యా నాకెప్పుడు ఇస్తావు, నాకు ఎక్కడ నాకు సొంత గృహం ఇస్తే నేను మందిరంలో సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అలాగే దేవుడు సొంత గృహం ఇచ్చాడండి. అలాగే అప్పు చేసే కొనుక్కున్నామండి. కానీ దేవుడు అప్పు ఆ సంవత్సరానికి కూడా తీర్చేసాడండి. కానీ ఎంతో మేలు చేసి నా పట్ల ఈ గుహలో వచ్చిన కాడి నుంచి తల్లిదండ్రులు చేసిన ప్రార్థన ద్వారాగా నేను చాలా అప్పు తీర్చుకున్నామండి. అప్పు కూడా చాలా పోయింది. కొంచెం మా పొరపాటేనండి. ఆ మా పొరపాటు వల్ల అది మా అవధీతల వల్ల మాకు ఉందండి. ఆ అవధీతలు కూడా తీసేయాలని మేము సమాధానంగా ఉండాలని అలాగే కూటానికి ధన సాయం సిద్ధపడితే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. అలాగే దేవుడు దేవుడు సమృద్ధంగా ఇచ్చాడండి. ఇంకో సాక్ష్యం ఏంటంటే ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా అందరితో సమాధానంగా ఉంటే నేను మందిరాలు సా కోటలో సాక్ష్యం చెప్పను అనుకున్నానండి. అలాగే సమాధానంగా ఉన్నారండి. ఇంకో సాక్ష్యం వర్షం పడిందండి బాగా. ఆ వర్షం కూడా పడకుండా ఉంటే అందరూ క్షేమంగా వస్తే నేను సాక్ష్యం చెప్పనుకున్నానండి. అందరూ క్షేమంగా వచ్చారండి. ఇదే నాకు సాక్ష్యం. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయమని అడిగి వేడుకుంటున్నాను.